రాజ్ తరుణ్ లావణ్యల మధ్య వివాదం ఇప్పుడిప్పుడే సద్దుమణుగుతోంది. ఇటీవల రాజ్ తరుణ్ కి పురుషోత్తముడు, తిరగబడరా స్వామి చిత్రాలని వరుసగా ఫ్లాప్లు ఎదురయ్యాయి. ఇప్పుడు రాజ్ తరుణ్ ఆశలన్నీ భలే ఉన్నాడే చిత్రంపై ఉన్నాయి. ఈ మూవీ సెప్టెంబర్ 7న రిలీజ్ అవుతుండటంతో మరోసారి రాజ్ తరుణ్ ప్రమోషన్స్ కోసం రంగంలోకి దిగాడు. మీడియా ప్రతినిధులు మరోసారి రాజ్ తరుణ్ ని లావణ్య గురించి ప్రశ్నించారు. ఇది పక్కన పెడితే గత కొంతకాలంగా రాజ్ తరుణ్ కి బిగ్ బాస్ తెలుగు సీజన్ 8లో పాల్గొనే అవకాశం వచ్చిందనే ప్రచారం జరుగుతుంది. అయితే దీనిపై క్లారిటీ లేదు. కేవలం రూమర్స్ మాత్రమే వచ్చాయి. భలే ఉన్నాడే చిత్రం ప్రమోషన్ కార్యక్రమాల్లో రాజ్ తరుణ్ కి బిగ్ బాస్ గురించి ప్రశ్న ఎదురైంది. మీరు బిగ్ బాస్ హౌస్ లోకి వెళ్తున్నారా అని ప్రశ్నించగా, లేదు నేను వెళ్లడం లేదు అని రాజ్ తరుణ్ బదులిచ్చారు. తనకి క్లాస్ట్రోఫోబియా ఉందట. అంటే ఇరుకుగా ఉన్న ప్రదేశాల్లో ఎక్కువ టైం ఉంటే భయపడిపోవడం. కాబట్టి బిగ్ బాస్ లాంటివి తనకి సెట్ కావని రాజ్ తరుణ్ తెలిపారు. వెంటనే భలే ఉన్నవాడే చిత్రం దర్శకుడు శివసాయి వర్ధన్ మాట్లాడుతూ, ఒక రూమ్ లో రాజ్ తరుణ్ గారిని కాసేపు కూర్చోబెట్టడం చాలా కష్టం. కాసేపటికే బయటకి వచ్చేసి పిల్లి తిరిగినట్లు తిరుగుతూ ఉంటారు. ఏంటి రాజ్ తరుణ్ బిగ్ బాస్ హౌస్ లోకి వెళ్తున్నాడా అని హీరోయిన్ నన్ను అడిగింది. ఇలాంటి వ్యక్తి బిగ్ బాస్ హౌస్ లోకి వెళ్తాడా? ఛాన్సే లేదు అని చెప్పా అంటూ సరదాగా కామెంట్ చేశారు. రాజ్ తరుణ్ లావణ్యల మధ్య వివాదం ఇప్పుడిప్పుడే సద్దుమణుగుతోంది. ఇటీవల రాజ్ తరుణ్ కి పురుషోత్తముడు, తిరగబడరా స్వామి చిత్రాలని వరుసగా ఫ్లాప్లు ఎదురయ్యాయి. ఇప్పుడు రాజ్ తరుణ్ ఆశలన్నీ భలే ఉన్నాడే చిత్రంపై ఉన్నాయి. ఈ మూవీ సెప్టెంబర్ 7న రిలీజ్ అవుతుండటంతో మరోసారి రాజ్ తరుణ్ ప్రమోషన్స్ కోసం రంగంలోకి దిగాడు. మీడియా ప్రతినిధులు మరోసారి రాజ్ తరుణ్ ని లావణ్య గురించి ప్రశ్నించారు. ఇది పక్కన పెడితే గత కొంతకాలంగా రాజ్ తరుణ్ కి బిగ్ బాస్ తెలుగు సీజన్ 8లో పాల్గొనే అవకాశం వచ్చిందనే ప్రచారం జరుగుతుంది. అయితే దీనిపై క్లారిటీ లేదు. కేవలం రూమర్స్ మాత్రమే వచ్చాయి. భలే ఉన్నాడే చిత్రం ప్రమోషన్ కార్యక్రమాల్లో రాజ్ తరుణ్ కి బిగ్ బాస్ గురించి ప్రశ్న ఎదురైంది. మీరు బిగ్ బాస్ హౌస్ లోకి వెళ్తున్నారా అని ప్రశ్నించగా, లేదు నేను వెళ్లడం లేదు అని రాజ్ తరుణ్ బదులిచ్చారు. తనకి క్లాస్ట్రోఫోబియా ఉందట.
అంటే ఇరుకుగా ఉన్న ప్రదేశాల్లో ఎక్కువ టైం ఉంటే భయపడిపోవడం. కాబట్టి బిగ్ బాస్ లాంటివి తనకి సెట్ కావని రాజ్ తరుణ్ తెలిపారు. వెంటనే భలే ఉన్నవాడే చిత్రం దర్శకుడు శివసాయి వర్ధన్ మాట్లాడుతూ, ఒక రూమ్ లో రాజ్ తరుణ్ గారిని కాసేపు కూర్చోబెట్టడం చాలా కష్టం. కాసేపటికే బయటకి వచ్చేసి పిల్లి తిరిగినట్లు తిరుగుతూ ఉంటారు. ఏంటి రాజ్ తరుణ్ బిగ్ బాస్ హౌస్ లోకి వెళ్తున్నాడా అని హీరోయిన్ నన్ను అడిగింది. ఇలాంటి వ్యక్తి బిగ్ బాస్ హౌస్ లోకి వెళ్తాడా? ఛాన్సే లేదు అని చెప్పా అంటూ సరదాగా కామెంట్ చేశారు. రాజ్ తరుణ్ లావణ్యల మధ్య వివాదం ఇప్పుడిప్పుడే సద్దుమణుగుతోంది. ఇటీవల రాజ్ తరుణ్ కి పురుషోత్తముడు, తిరగబడరా స్వామి చిత్రాలని వరుసగా ఫ్లాప్లు ఎదురయ్యాయి. ఇప్పుడు రాజ్ తరుణ్ ఆశలన్నీ భలే ఉన్నాడే చిత్రంపై ఉన్నాయి. ఈ మూవీ సెప్టెంబర్ 7న రిలీజ్ అవుతుండటంతో మరోసారి రాజ్ తరుణ్ ప్రమోషన్స్ కోసం రంగంలోకి దిగాడు. మీడియా ప్రతినిధులు మరోసారి రాజ్ తరుణ్ ని లావణ్య గురించి ప్రశ్నించారు. ఇది పక్కన పెడితే గత కొంతకాలంగా రాజ్ తరుణ్ కి బిగ్ బాస్ తెలుగు సీజన్ 8లో పాల్గొనే అవకాశం వచ్చిందనే ప్రచారం జరుగుతుంది. అయితే దీనిపై క్లారిటీ లేదు. కేవలం రూమర్స్ మాత్రమే వచ్చాయి. భలే ఉన్నాడే చిత్రం ప్రమోషన్ కార్యక్రమాల్లో రాజ్ తరుణ్ కి బిగ్ బాస్ గురించి ప్రశ్న ఎదురైంది. మీరు బిగ్ బాస్ హౌస్ లోకి వెళ్తున్నారా అని ప్రశ్నించగా, లేదు నేను వెళ్లడం లేదు అని రాజ్ తరుణ్ బదులిచ్చారు. తనకి క్లాస్ట్రోఫోబియా ఉందట. అంటే ఇరుకుగా ఉన్న ప్రదేశాల్లో ఎక్కువ టైం ఉంటే భయపడిపోవడం. కాబట్టి బిగ్ బాస్ లాంటివి తనకి సెట్ కావని రాజ్ తరుణ్ తెలిపారు. వెంటనే భలే ఉన్నవాడే చిత్రం దర్శకుడు శివసాయి వర్ధన్ మాట్లాడుతూ, ఒక రూమ్ లో రాజ్ తరుణ్ గారిని కాసేపు కూర్చోబెట్టడం చాలా కష్టం. కాసేపటికే బయటకి వచ్చేసి పిల్లి తిరిగినట్లు తిరుగుతూ ఉంటారు. ఏంటి రాజ్ తరుణ్ బిగ్ బాస్ హౌస్ లోకి వెళ్తున్నాడా అని హీరోయిన్ నన్ను అడిగింది. ఇలాంటి వ్యక్తి బిగ్ బాస్ హౌస్ లోకి వెళ్తాడా? ఛాన్సే లేదు అని చెప్పా అంటూ సరదాగా కామెంట్ చేశారు. రాజ్ తరుణ్ లావణ్యల మధ్య వివాదం ఇప్పుడిప్పుడే సద్దుమణుగుతోంది. ఇటీవల రాజ్ తరుణ్ కి పురుషోత్తముడు, తిరగబడరా స్వామి చిత్రాలని వరుసగా ఫ్లాప్లు ఎదురయ్యాయి. ఇప్పుడు రాజ్ తరుణ్ ఆశలన్నీ భలే ఉన్నాడే చిత్రంపై ఉన్నాయి. ఈ మూవీ సెప్టెంబర్ 7న రిలీజ్ అవుతుండటంతో మరోసారి రాజ్ తరుణ్ ప్రమోషన్స్ కోసం రంగంలోకి దిగాడు. మీడియా ప్రతినిధులు మరోసారి రాజ్ తరుణ్ ని లావణ్య గురించి ప్రశ్నించారు. ఇది పక్కన పెడితే గత కొంతకాలంగా రాజ్ తరుణ్ కి బిగ్ బాస్ తెలుగు సీజన్ 8లో పాల్గొనే అవకాశం వచ్చిందనే ప్రచారం జరుగుతుంది. అయితే దీనిపై క్లారిటీ లేదు. కేవలం రూమర్స్ మాత్రమే వచ్చాయి. భలే ఉన్నాడే చిత్రం ప్రమోషన్ కార్యక్రమాల్లో రాజ్ తరుణ్ కి బిగ్ బాస్ గురించి ప్రశ్న ఎదురైంది. మీరు బిగ్ బాస్ హౌస్ లోకి వెళ్తున్నారా అని ప్రశ్నించగా, లేదు నేను వెళ్లడం లేదు అని రాజ్ తరుణ్ బదులిచ్చారు. తనకి క్లాస్ట్రోఫోబియా ఉందట. అంటే ఇరుకుగా ఉన్న ప్రదేశాల్లో ఎక్కువ టైం ఉంటే భయపడిపోవడం. కాబట్టి బిగ్ బాస్ లాంటివి తనకి సెట్ కావని రాజ్ తరుణ్ తెలిపారు. వెంటనే భలే ఉన్నవాడే చిత్రం దర్శకుడు శివసాయి వర్ధన్ మాట్లాడుతూ, ఒక రూమ్ లో రాజ్ తరుణ్ గారిని కాసేపు కూర్చోబెట్టడం చాలా కష్టం. కాసేపటికే బయటకి వచ్చేసి పిల్లి తిరిగినట్లు తిరుగుతూ ఉంటారు. ఏంటి రాజ్ తరుణ్ బిగ్ బాస్ హౌస్ లోకి వెళ్తున్నాడా అని హీరోయిన్ నన్ను అడిగింది. ఇలాంటి వ్యక్తి బిగ్ బాస్ హౌస్ లోకి వెళ్తాడా? ఛాన్సే లేదు అని చెప్పా అంటూ సరదాగా కామెంట్ చేశారు.
రాజ్ తరుణ్ లావణ్యల మధ్య వివాదం ఇప్పుడిప్పుడే సద్దుమణుగుతోంది. ఇటీవల రాజ్ తరుణ్ కి పురుషోత్తముడు, తిరగబడరా స్వామి చిత్రాలని వరుసగా ఫ్లాప్లు ఎదురయ్యాయి. ఇప్పుడు రాజ్ తరుణ్ ఆశలన్నీ భలే ఉన్నాడే చిత్రంపై ఉన్నాయి. ఈ మూవీ సెప్టెంబర్ 7న రిలీజ్ అవుతుండటంతో మరోసారి రాజ్ తరుణ్ ప్రమోషన్స్ కోసం రంగంలోకి దిగాడు. మీడియా ప్రతినిధులు మరోసారి రాజ్ తరుణ్ ని లావణ్య గురించి ప్రశ్నించారు. ఇది పక్కన పెడితే గత కొంతకాలంగా రాజ్ తరుణ్ కి బిగ్ బాస్ తెలుగు సీజన్ 8లో పాల్గొనే అవకాశం వచ్చిందనే ప్రచారం జరుగుతుంది. అయితే దీనిపై క్లారిటీ లేదు. కేవలం రూమర్స్ మాత్రమే వచ్చాయి. భలే ఉన్నాడే చిత్రం ప్రమోషన్ కార్యక్రమాల్లో రాజ్ తరుణ్ కి బిగ్ బాస్ గురించి ప్రశ్న ఎదురైంది. మీరు బిగ్ బాస్ హౌస్ లోకి వెళ్తున్నారా అని ప్రశ్నించగా, లేదు నేను వెళ్లడం లేదు అని రాజ్ తరుణ్ బదులిచ్చారు. తనకి క్లాస్ట్రోఫోబియా ఉందట. అంటే ఇరుకుగా ఉన్న ప్రదేశాల్లో ఎక్కువ టైం ఉంటే భయపడిపోవడం. కాబట్టి బిగ్ బాస్ లాంటివి తనకి సెట్ కావని రాజ్ తరుణ్ తెలిపారు. వెంటనే భలే ఉన్నవాడే చిత్రం దర్శకుడు శివసాయి వర్ధన్ మాట్లాడుతూ, ఒక రూమ్ లో రాజ్ తరుణ్ గారిని కాసేపు కూర్చోబెట్టడం చాలా కష్టం. కాసేపటికే బయటకి వచ్చేసి పిల్లి తిరిగినట్లు తిరుగుతూ ఉంటారు. ఏంటి రాజ్ తరుణ్ బిగ్ బాస్ హౌస్ లోకి వెళ్తున్నాడా అని హీరోయిన్ నన్ను అడిగింది. ఇలాంటి వ్యక్తి బిగ్ బాస్ హౌస్ లోకి వెళ్తాడా? ఛాన్సే లేదు అని చెప్పా అంటూ సరదాగా కామెంట్ చేశారు. రాజ్ తరుణ్ లావణ్యల మధ్య వివాదం ఇప్పుడిప్పుడే సద్దుమణుగుతోంది. ఇటీవల రాజ్ తరుణ్ కి పురుషోత్తముడు, తిరగబడరా స్వామి చిత్రాలని వరుసగా ఫ్లాప్లు ఎదురయ్యాయి. ఇప్పుడు రాజ్ తరుణ్ ఆశలన్నీ భలే ఉన్నాడే చిత్రంపై ఉన్నాయి. ఈ మూవీ సెప్టెంబర్ 7న రిలీజ్ అవుతుండటంతో మరోసారి రాజ్ తరుణ్ ప్రమోషన్స్ కోసం రంగంలోకి దిగాడు. మీడియా ప్రతినిధులు మరోసారి రాజ్ తరుణ్ ని లావణ్య గురించి ప్రశ్నించారు. ఇది పక్కన పెడితే గత కొంతకాలంగా రాజ్ తరుణ్ కి బిగ్ బాస్ తెలుగు సీజన్ 8లో పాల్గొనే అవకాశం వచ్చిందనే ప్రచారం జరుగుతుంది. అయితే దీనిపై క్లారిటీ లేదు. కేవలం రూమర్స్ మాత్రమే వచ్చాయి. భలే ఉన్నాడే చిత్రం ప్రమోషన్ కార్యక్రమాల్లో రాజ్ తరుణ్ కి బిగ్ బాస్ గురించి ప్రశ్న ఎదురైంది. మీరు బిగ్ బాస్ హౌస్ లోకి వెళ్తున్నారా అని ప్రశ్నించగా, లేదు నేను వెళ్లడం లేదు అని రాజ్ తరుణ్ బదులిచ్చారు. తనకి క్లాస్ట్రోఫోబియా ఉందట.
అంటే ఇరుకుగా ఉన్న ప్రదేశాల్లో ఎక్కువ టైం ఉంటే భయపడిపోవడం. కాబట్టి బిగ్ బాస్ లాంటివి తనకి సెట్ కావని రాజ్ తరుణ్ తెలిపారు. వెంటనే భలే ఉన్నవాడే చిత్రం దర్శకుడు శివసాయి వర్ధన్ మాట్లాడుతూ, ఒక రూమ్ లో రాజ్ తరుణ్ గారిని కాసేపు కూర్చోబెట్టడం చాలా కష్టం. కాసేపటికే బయటకి వచ్చేసి పిల్లి తిరిగినట్లు తిరుగుతూ ఉంటారు. ఏంటి రాజ్ తరుణ్ బిగ్ బాస్ హౌస్ లోకి వెళ్తున్నాడా అని హీరోయిన్ నన్ను అడిగింది. ఇలాంటి వ్యక్తి బిగ్ బాస్ హౌస్ లోకి వెళ్తాడా? ఛాన్సే లేదు అని చెప్పా అంటూ సరదాగా కామెంట్ చేశారు. రాజ్ తరుణ్ లావణ్యల మధ్య వివాదం ఇప్పుడిప్పుడే సద్దుమణుగుతోంది. ఇటీవల రాజ్ తరుణ్ కి పురుషోత్తముడు, తిరగబడరా స్వామి చిత్రాలని వరుసగా ఫ్లాప్లు ఎదురయ్యాయి. ఇప్పుడు రాజ్ తరుణ్ ఆశలన్నీ భలే ఉన్నాడే చిత్రంపై ఉన్నాయి. ఈ మూవీ సెప్టెంబర్ 7న రిలీజ్ అవుతుండటంతో మరోసారి రాజ్ తరుణ్ ప్రమోషన్స్ కోసం రంగంలోకి దిగాడు. మీడియా ప్రతినిధులు మరోసారి రాజ్ తరుణ్ ని లావణ్య గురించి ప్రశ్నించారు. ఇది పక్కన పెడితే గత కొంతకాలంగా రాజ్ తరుణ్ కి బిగ్ బాస్ తెలుగు సీజన్ 8లో పాల్గొనే అవకాశం వచ్చిందనే ప్రచారం జరుగుతుంది. అయితే దీనిపై క్లారిటీ లేదు. కేవలం రూమర్స్ మాత్రమే వచ్చాయి. భలే ఉన్నాడే చిత్రం ప్రమోషన్ కార్యక్రమాల్లో రాజ్ తరుణ్ కి బిగ్ బాస్ గురించి ప్రశ్న ఎదురైంది. మీరు బిగ్ బాస్ హౌస్ లోకి వెళ్తున్నారా అని ప్రశ్నించగా, లేదు నేను వెళ్లడం లేదు అని రాజ్ తరుణ్ బదులిచ్చారు. తనకి క్లాస్ట్రోఫోబియా ఉందట. అంటే ఇరుకుగా ఉన్న ప్రదేశాల్లో ఎక్కువ టైం ఉంటే భయపడిపోవడం. కాబట్టి బిగ్ బాస్ లాంటివి తనకి సెట్ కావని రాజ్ తరుణ్ తెలిపారు. వెంటనే భలే ఉన్నవాడే చిత్రం దర్శకుడు శివసాయి వర్ధన్ మాట్లాడుతూ, ఒక రూమ్ లో రాజ్ తరుణ్ గారిని కాసేపు కూర్చోబెట్టడం చాలా కష్టం. కాసేపటికే బయటకి వచ్చేసి పిల్లి తిరిగినట్లు తిరుగుతూ ఉంటారు. ఏంటి రాజ్ తరుణ్ బిగ్ బాస్ హౌస్ లోకి వెళ్తున్నాడా అని హీరోయిన్ నన్ను అడిగింది. ఇలాంటి వ్యక్తి బిగ్ బాస్ హౌస్ లోకి వెళ్తాడా? ఛాన్సే లేదు అని చెప్పా అంటూ సరదాగా కామెంట్ చేశారు. రాజ్ తరుణ్ లావణ్యల మధ్య వివాదం ఇప్పుడిప్పుడే సద్దుమణుగుతోంది. ఇటీవల రాజ్ తరుణ్ కి పురుషోత్తముడు, తిరగబడరా స్వామి చిత్రాలని వరుసగా ఫ్లాప్లు ఎదురయ్యాయి. ఇప్పుడు రాజ్ తరుణ్ ఆశలన్నీ భలే ఉన్నాడే చిత్రంపై ఉన్నాయి. ఈ మూవీ సెప్టెంబర్ 7న రిలీజ్ అవుతుండటంతో మరోసారి రాజ్ తరుణ్ ప్రమోషన్స్ కోసం రంగంలోకి దిగాడు. మీడియా ప్రతినిధులు మరోసారి రాజ్ తరుణ్ ని లావణ్య గురించి ప్రశ్నించారు. ఇది పక్కన పెడితే గత కొంతకాలంగా రాజ్ తరుణ్ కి బిగ్ బాస్ తెలుగు సీజన్ 8లో పాల్గొనే అవకాశం వచ్చిందనే ప్రచారం జరుగుతుంది. అయితే దీనిపై క్లారిటీ లేదు. కేవలం రూమర్స్ మాత్రమే వచ్చాయి. భలే ఉన్నాడే చిత్రం ప్రమోషన్ కార్యక్రమాల్లో రాజ్ తరుణ్ కి బిగ్ బాస్ గురించి ప్రశ్న ఎదురైంది. మీరు బిగ్ బాస్ హౌస్ లోకి వెళ్తున్నారా అని ప్రశ్నించగా, లేదు నేను వెళ్లడం లేదు అని రాజ్ తరుణ్ బదులిచ్చారు. తనకి క్లాస్ట్రోఫోబియా ఉందట. అంటే ఇరుకుగా ఉన్న ప్రదేశాల్లో ఎక్కువ టైం ఉంటే భయపడిపోవడం. కాబట్టి బిగ్ బాస్ లాంటివి తనకి సెట్ కావని రాజ్ తరుణ్ తెలిపారు. వెంటనే భలే ఉన్నవాడే చిత్రం దర్శకుడు శివసాయి వర్ధన్ మాట్లాడుతూ, ఒక రూమ్ లో రాజ్ తరుణ్ గారిని కాసేపు కూర్చోబెట్టడం చాలా కష్టం. కాసేపటికే బయటకి వచ్చేసి పిల్లి తిరిగినట్లు తిరుగుతూ ఉంటారు. ఏంటి రాజ్ తరుణ్ బిగ్ బాస్ హౌస్ లోకి వెళ్తున్నాడా అని హీరోయిన్ నన్ను అడిగింది. ఇలాంటి వ్యక్తి బిగ్ బాస్ హౌస్ లోకి వెళ్తాడా? ఛాన్సే లేదు అని చెప్పా అంటూ సరదాగా కామెంట్ చేశారు.